గైస్, మనం ఇందాకే న్యూస్లో కూడా చూసాం కదా, అల్లు అర్జున్ గారిని అయితే పోలీసులు అయితే అరెస్ట్ చేశారు. అల్లు అర్జున్ గారిని అసలు పోలీసులు ఎందుకు అరెస్ట్ చేశారు, అసలు అల్లు అర్జున్ గారిని పోలీసులు అరెస్ట్ చేయడం వల్ల బిగ్ బాస్ టీంకి వచ్చే నష్టం ఏంటి అనేది ఈ వీడియోలో క్లుప్తంగా చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను తెలియని వాళ్ళ కోసం. సో ఇక అల్లు అర్జున్ గారిని ఎందుకు అరెస్ట్ చేశారు అంటే, పుష్ప టూ మూవీ రిలీజ్ రోజు సంధ్యా థియేటర్ దగ్గర తొక్కిసలాటలో రేవతి అనే పర్సన్ అయితే చనిపోయారు. సో ఇక్కడ రేవతి అనే పర్సన్ చనిపోవడం వల్ల అల్లు అర్జున్ గారికి అండ్ మూవీకి డైరెక్ట్ గా కావచ్చు ఇండైరెక్ట్ గా సంబంధం ఉంది కాబట్టి సో ఆ కేసు విషయంలో ఈ రోజు పోలీసులు అయితే అల్లు అర్జున్ గారిని ఇందాక అరెస్ట్ చేయడం అయితే జరిగింది. సో ఇక్కడ అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేయడం వల్ల బిగ్ బాస్ టీమ్ కి వచ్చే నష్టం ఏంటి అంటే, ఆల్రెడీ బిగ్ బాస్ టీమ్ ఈ సీజన్ ఎయిట్ గ్రాండ్ ఫినాలేకి స్పెషల్ గెస్ట్ గా అల్లు అర్జున్ గారి కాల్ షీట్లు అయితే తీసుకున్నారు గైస్. సో కాబట్టి ఇందులో ఎలాంటి చేంజెస్ వచ్చినా కానీ చాలా పెద్ద నష్టం అయితే వస్తుంది season eight Bigg Boss team కి. సో కాబట్టి వాళ్ళు బెయిల్ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. ఇక బెయిల్ వస్తే మాత్రం ఎప్పట్లాగానే షూటింగ్ అనేది జరుగుతుంది గైస్. ఎందుకంటే ఈ గ్రాండ్ ఫినాలేకి సంబంధించిన షూటింగ్ అనేది ఎలా జరుగుతుందో మీకు క్లియర్ కట్ గా చెప్తాను. సో ఈ ప్రీవియస్ వీక్స్ లో లాగా సండేకి సంబంధించిన ఎపిసోడ్, సాటర్డేకి సంబంధించిన ఎపిసోడ్ అంతా కూడా మనకు సాటర్డే రోజే షూటింగ్ అయితే జరిగేది. బట్ ఈ గ్రాండ్ ఫినాలే మాత్రం అలా జరగదు గైస్. సో ఎలా జరుగుతుందంటే మనకు సాటర్డే ఎపిసోడ్లో షూటింగ్ అనేది సాటర్డే రోజే కంప్లీట్ అయితే అవుతుంది. అండ్ సండే ఎపిసోడ్లో ఒక ఫిఫ్టీ పర్సెంట్ షూటింగ్ అనేది సాటర్డే రోజే కంప్లీట్ అయితే అవుతుంది. సాటర్డే ఎపిసోడ్లో టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్ లో బాటమ్ త్రీ కంటెస్టెంట్స్ అయితే ఎలిమినేట్ అయితే చేస్తారు. ఇక టాప్ టూ కంటెస్టెంట్స్ సంబంధించిన ఎపిసోడ్ అనేది కొంత వాళ్ళ జర్నీకి సంబంధించి కావచ్చు, నాగార్జున గారు బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్ళి వాళ్ళు తీసుకురావడం కావచ్చు, ఇదంతా షూటింగ్ అనేది సాటర్డే రోజే కంప్లీట్ అయితే అవుతుంది. ఇక ఏదైతే విన్నర్ ని డిక్లేర్ చేసే పార్ట్ ఉంటుందో, అంటే హ్యాండ్స్ ని పట్టుకొని హ్యాండ్స్ రేస్ చేస్తారు కదా విన్నర్ ఇతను అనేసి, ఆ పార్ట్ ని మాత్రం జస్ట్ టీవీలో టెలికాస్ట్ అయ్యే వన్ అవర్ బిఫోర్ మాత్రమే ఆ షూటింగ్ అనేది చేస్తారు గైస్. ఎందుకంటే బిగ్ బాస్ టీంలో లీక్స్ ని ఇచ్చే వాళ్ళు చాలా మంది ఉన్నారు, నేను ఆల్రెడీ కూడా చెప్పాను. సో అలాంటి విన్నర్ ఎవరు అనేసి బిగ్ బాస్ హౌస్ నుండి బయటకు లీక్స్ వెళ్లకుండా జస్ట్ వన్ అవర్ బిఫోర్ మాత్రమే ఆ ఫైనల్ పార్ట్ ఏదైతే ఉందో దాన్ని షూటింగ్ అయితే చేస్తారు. సో ఆ ఫైనల్ పార్ట్లోనే అల్లు అర్జున్ గారు వస్తారు కాబట్టి సో ఇక్కడ ఆ షూటింగ్కి మాక్సిమం బెయిల్ మీద బయటకు వస్తే అల్లు అర్జున్ గారు ఆ షూటింగ్కి పాల్గొనడానికి మాక్సిమం ఛాన్స్ ఉంది గైస్. సో దాని పరంగా ఇక్కడ బిగ్ బాస్ టీం అయితే బెయిల్ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. అండ్ ఇక ఇదంతా చెప్పిన తర్వాత మళ్ళీ మీకు డౌట్ రావచ్చు, ఇది మీకెలా తెలుసు, అసలు స్పెషల్ గెస్ట్ అల్లు అర్జున్ అని మీకెలా తెలుసు, అసలు షూటింగ్ అలా జరుగుతుందని నీకెలా తెలుసు, ఇవన్నీ కూడా మీకు డౌట్స్ వస్తాయని కామన్ నేను ఆల్రెడీ చెప్పాను. ఎందుకంటే బిగ్ బాస్ టీం నుంచి చాలా మంది లీక్స్ అయితే ప్రొవైడ్ చేస్తారు. అలాంటి పేజెస్ ఆన్లైన్లో మనకు కొన్ని వందల్లో అయితే ఉన్నాయి గైస్. సో అలాంటి లీక్స్ నుంచి బయటపడడానికి, అలాంటి లీక్స్ లేకుండా చేయడానికి ఆ విన్నర్ పార్ట్ని just one hour before telecast అయ్యే ముందే షూటింగ్ అయితే చేస్తారు గైస్. సో ఇది గైస్ ఇప్పటి వరకు ఉన్నటువంటి అప్డేట్. అండ్ ఇక అల్లు అర్జున్ గారి కేసు పట్ల మీరేమనుకుంటున్నారు, అండ్ అల్లు అర్జున్ గారి బెయిల్ మీద బయటకు వస్తే అల్లు అర్జున్ గారి చేతుల మీదుగా ట్రోఫీని తీసుకునే విన్నర్ ఎవరు అనేది మీ ఒపీనియన్ లో కింద కమెంట్ అయితే చేయండి గైస్. బట్ జెన్యున్ గా హార్ట్ఫుల్ గా కమెంట్ చేయండి, వేరే వాళ్ళు కమెంట్ చేశారనేసి సేమ్ కాపీ పేస్ట్ అయితే చేయకండి. సో ఇంతే గైస్ ఇప్పటి వరకు ఉన్నటువంటి అప్డేట్స్ అయితే ఇవే. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. Thank you guys, thanks for watching this video.